నాకు రెండు ఎకరాలు ఉంది. రెండు ఎకరాలకి పద్ పదమూడు వేల ఆరు వందల రూపాయలు డబ్బులు పడినాయి. పదమూడు ఆరు వందలలోంచి ఐదు వేల రూపాయలు తీసుకున్నాను నా దగ్గర నుంచి. మా గ్రామంలో ఒరిజినల్ రైతులకి ఎవరికి డబ్బులు పడలేదు. ఫేక్ అకౌంట్లో ఉన్న వాళ్ళకి డబ్బులు పడినాయి వేలు వేలు. ఒక ఇంటి లక్ష రూపాయలు, లక్షన్నర, ఒక అకౌంట్లో ముప్పై వేలు, ముప్పై నాలుగు వేలు మొత్తం జరిగింది. మొత్తం స్కామ్ జరిగింది. ఈ స్కామ్ వెనకాల అందరూ బయట పెట్టాలి. స్కామ్ వెనకాల నిన్న పేర్లు చెప్పాము. ఏవో గారు ప్లస్ ఆయన ఆయన ఆపరేటరు నాగమల్లేశ్వరరావు మొత్తం పేర్లను బయటకు రావాలి. వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలి. నిన్న ఆయన నాగమల్లేశ్వరరావు అతను ఇది విలే విలేకరుల సమావేశంలో నా కుటుంబం గురించి ఎత్తారు. నా కుటుంబం గురించి మాట్లాడి ఆయన ఆయన మీద యాక్షన్ తీసుకోవాలి. ఏటో
అతను పరువు నష్టం దావా వేస్తా అన్నారు కదా, మీరు పర్సనల్ విషయం మీద పెట్టారని చెప్తున్నారు.
పరువు నష్టం దా ఆయన మీద పరువు నష్టం దావా వేయాలనుకుంటున్నాను.
ఆయన ఇక్కడ జాబ్ చేయట్లేదంట కదా, అసలు ఇక్కడ జాబ్ చేయట్లేదంట.
జాబ్ చెప్పైతే వచ్చి ఆయన పిలి ఏవో గారు పిలిపిస్తున్నారంట. ఆయన ఏవో గారు పిలిపిస్తున్నారంట ఒక చేతకి
సీనియారిటీ వాడుకుంటాం కోసం పిలిచారంట ఆయన.
వచ్చినాడు వారుకుంటా కోసం
ఉం. చెప్పండి.
అడిగితే మీరు అడిగితే చెప్తాను నేను. మీరు మీరు అడగ మీరు అడిగితే అడిగితే చెప్తాను. ఇంకా క్వశ్చన్లు ఏమైనా అడిగితే.
మాకు పది ఎకరాల పొలం ఉంది, మా చెన్నూరు అండి, పెండమండలం చెన్నూరు. ఒక్క రూపాయి కూడా పడలేదండి. అదేమంటే మా ఏవో గారి దగ్గరికి వస్తే మీ అన్ని లిస్టులో ఉండి వస్తాయి అన్నారు తప్ప ఇంతవరకు ఒక్క రూపాయి పడలేదు.
పడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
పడిన వాళ్ళు కొంతమంది ఉన్నారండి, సగం మంది పడి సగం మంది పడలేదండి మా చెన్నూరులో.
రైతులు, పొలం ఉన్న రైతులేనా, పొలం లేని రైతులు?
పొలం ఉన్న వాళ్ళు పడి, పొలం లేని వాళ్ళకి పెట్టుకుని మాకు అంత ఇది.
అది మాది పెడనండి, మాది పెడన మున్సిపాలిటీ కొంకేపూడి పంచాయతీలో పొలం ఉందా. మాకు పది ఎకరాలు ఉందా. మొత్తం పది ఎకరాలు రీకాప్ చేయించాం. రీకాప్ చేయించాక రెండు మూడు సార్లు తిరిగాం. అవి ఎక్కడని ఇక్కడ చేపించాం. చేపించినాక మళ్ళీ అవి చేలు మొత్తం పడిపోయి మొలకొస్తే నాలుగైదు సార్లు తిరిగితే వారం రోజులకు వచ్చారు. అక్కడ మేము తాటరెక్కిచ్చాం ఆల్రెడీగా. ఏ గారిని కట్ట రమ్మన్నా తాటరెక్కి తొక్కిచ్చి దాంట్లో పొడవులు కట్ట తీసా. దానికి ఐదు బేసల పళ్ళ కోత కోసింది మూడు ఎకరాలంతా పోయింది కాడ నాలుగు ఆరు ఎకరాలు తొక్కిచ్చి పొలం. ఇక్కడికి వచ్చి ఏ గారి దగ్గరికి వచ్చి నాలుగు అక్కడ ఇచ్చిన కాగితాలు కాకుండా ఇక్కడ నాలుగు మూడు సార్లు ఇచ్చాం. అయితే దానికి ఇంతవరకు ఐదు బేసలు డబ్బులు పడలే. మరి నొక్కాం, బటన్ నొక్కామన్నారు, ఇంతవరకు మరి డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయో తెలియదు. పది ఎకరాల్లో ఆరు ఎకరాలు తాటరెక్కి తొక్కిచ్చా. ఇవాళ తీసిన ఫోటోలు ఉన్నాయి మా దగ్గర. వీళ్ళు మరి డబ్బులు ఎవరికి వేశారు? వీళ్ళు డబ్బులు వేసింది ఎవరికి వేశారు? చేను తొక్కిచ్చింది చేను చేనుకు వచ్చి ఫోటోలు. మళ్ళీ వీళ్ళ వెనకాల కర్ణాలు, వీళ్ళ వెనకాలేమో సచివాలయంలో పనిచేసే వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు కదా, వాళ్ళు రాయమని. వాళ్ళు రాసిన వాళ్ళు విద్యాగతి లేక వాళ్ళు ఏమని రాశారు? మరి మా పొలం రాయాలిగా, ఎందుకని రాయలేదు?
డబ్బులు రాలా.
ఎందుకంటే ఐదు పైసలు డబ్బులు రాలా. పొలానికి దగ్గరికి వచ్చి రాశారు మా దగ్గరికి వచ్చి. మళ్ళీ మీ ఏ గారికి వచ్చి నేను నాలుగు సార్లు కలిసాం. ఇంతవరకు మాకు ఐదు పైసలు డబ్బులు పడలా. కట్టలపల్లి గ్రామంలో కొంగపూడి
కాగితాలు నాలుగు సార్లు ఇచ్చాం.
ఇదిగో ఈయన నాన్న కింద ముప్పై ఏళ్ళు పని అంటండి.
సచివాలయంలో తీసుకుని మళ్ళీ ఇక్కడ కాక సపరేట్గా ఇచ్చాం కాగితాలు.
ముప్పై ముప్పై ఏళ్ళు పని అంటగా ఉంది.
ఎవరికట్టాగే దారా పంట కట్టాగే డబ్బులు పడినాయి అని క్రితం సంవత్సరం వీళ్ళు మాకు మీటింగ్ పెట్టి ఈ డబ్బులు రైతులు.
ముందుకు రండి. పాయింట్ పాయింట్
ఆ రోజున మా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నష్టపోయినందుకను మరి రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం ఇస్తుందిగా ఇచ్చిన డబ్బులు ఆరు కోట్ల రూపాయలు చిల్లర ఆరు కోట్ల రూపాయలు చిల్లర మరి ఈ నియోజకవర్గం ప్రజలకి అందచేయాలని ఏవో గారికి బడ్జెట్ రిలీజ్ చేస్తే ఏవో గారికి బడ్జెట్ రిలీజ్ చేస్తే ఆరు కోట్ల రూపాయలు కూడా ఏవో గారు మరియు కంప్యూటర్ ఆపరేటర్ పబ్లిక్ నుంచి బయట నుంచి తీసుకొచ్చిన వ్యక్తులతో కంప్యూటర్ ఆపరేటర్ని తీసుకొచ్చి మా రైతులందరినీ మోసం చేసి వేరే అకౌంట్లో పడాల్సిన డబ్బులు వాళ్ళ బంధువులకి, బంధు స్నేహితులకి, అలాగే బినామీ పేర్లతో ఉన్న నాయకులకో లేదా నా కార్యకర్తలకో వేసుకుని మరి రైతులందరూ మోసం చేయడం జరిగింది.
వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి. ఎదరు నుంచి ఉంటారేంటి?
దాని మీద మరి నిన్న మా నియోజకవర్గంలో ఉన్న రైతులందరూ ఈవో గారిని కలవడం జరిగింది. ఈ రోజున వస్తామండి, ఖచ్చితంగా ఎవరెవరు అకౌంట్లు వేసారో మాకు రికార్డెడ్గా ఇవ్వమంటే ఈ రోజున తాళాలు వేసుకుని వెళ్ళిపోయిన పరిస్థితి చూడండి మీరు మీడియా సోదరులారా, తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు. మరి ప్రభుత్వం అధికారులు, ఏవో గారు, కలెక్టర్ గారు వీళ్ళంతా ఏం చేస్తున్నట్టు అంటే ఆరు కోట్ల రూపాయలు మింగేశారా, లేదా మా రైతులకు రావాల్సిన డబ్బులు ఎక్కడ పెట్టారు? ఆయన ప్రైవేటు వ్యక్తులను తీసుకొచ్చి గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఉండాల్సిన వ్యక్తుల్ని బయటికి పంపించి ప్రైవేటు వ్యక్తులతో కంప్యూటర్ ఆపరేటర్లతో ఏం చేస్తున్నారు వీళ్ళు? మరి లక్షల కోట్ల రూపాయలు ఇలాగే దండుకుంటున్నారా? మరి పెడన నియోజకవర్గాలను ఆరు కోట్లు అంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని వందల వేల కోట్లు బొక్కేశారో ఈ నాయకులు కానీ ఈ అధికారులు కానీ. అందుకనే మా రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఈ ఇమీడియట్గా ఎవరైతే ఈవో గారు ఉన్నారో, ఈ కంప్యూటర్ ఆపరేటర్ శ్రీనివాసరావు, సుబ్రహ్మణ్యం వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మాకు రాయకుండా సబ్సిడీ డబ్బులన్నీ మిగతా వాళ్ళ సొంత బంధువులు కొట్టారో వాళ్ళందరి మీద కేసు బుక్ చేసి వాళ్ళని సస్పెండ్ చేసి మా రైతులకి న్యాయం చేయాలని మరి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాం. మీరు అందరూ సహకరించాలని కోరుతున్నాం. సార్, ఎస్ఐ గారు మాట చెప్తారు.
చేసి యాక్షన్ అయితే తీసుకుంటామండి. దీని మీద మూడు కోట్ల ఏంటండి ఇది ఫ్రాడ్ అన్నారు, డెబ్బై రెండు లక్షలు ఫ్రాడ్ చేశారు అన్నారు రైతుల్ని. వాళ్ళ డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కూడా రిపోర్ట్ కూడా తీసుకుంటాము. తీసుకుని దీని మీద కూడా మేము యాక్షన్
సార్, ఏవో గారు మా కొండ గారిని దుర్భాషలు ఆడారు సార్. ఆఫీస్ నుంచి బయటికి తోసామన్నారు. ఇవాళ వస్తామంటే తాళా తాళాలు వేసుకెళ్ళిపోయారు.
తీసుకుంటాం.
అతని మీద మాత్రం కేసు కట్టాలి సార్.
అలాగే.
అతని మీద కేసు కట్టి మిగతా ఎంక్వైరీలు ఏమైనా ఉంటే చేయండి. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ మేము కలెక్టర్ గారితో తెలుసుకుంటున్నాం.
మా డబ్బులు మాకు.
ఈ రోజున పెడన నియోజకవర్గంలో ఆరు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు కుంభకోణం జరిగింది. ఏదైతే రైతులకు ఇన్పుట్ ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సింది ఉందో అది ఈఓ గారు మరియు కంప్యూటర్ ఆపరేటరు, విఆర్ఓ గారు కొంతమంది వ్యక్తులు కలిసి మా రైతులకు అందజేయనివ్వకుండా వాళ్ళ బంధువులకి వాళ్ళ బినామీ పేర్లతో ఉన్న వాళ్ళందరి అకౌంట్లోకి అరవై వేలు డెబ్బై వేలు వేసి, అలాగే మడక మడక గ్రామానికి చెందిన జోగి సుబ్రహ్మణ్యం, జోగి నాగేశ్వరరావు గారికి అరవై ఐదు వేల రూపాయలు వేసి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వచ్చి మూడు వేల రూపాయలు ఇచ్చి మిగతా రిమైనింగ్ బ్యాలెన్స్ అంతా ఏవో గారి సమక్షంలో తీసుకెళ్లిపోయారని మరి పోలీస్ స్టేషన్ దగ్గర వాపోవటం జరిగింది. అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్న రైతులందరూ ఈ రోజున పోలీస్ స్టేషన్లో ఈవో గారి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. మరి నిన్న వెళ్ళి ఈవో గారికి, అయ్యా మా గోడు వినిపించుకోండి, మరి సెంటు భూములు లేని వాళ్ళకి మరి అకౌంట్లో అరవై వేలు డెబ్బై వేలు పడుతున్నాయి, మేము నష్టపోయాం, తుఫాను వల్ల మేము లాభం చెందాల్సింది పోయి నష్టపోతున్నాం, ప్రభుత్వం ఆదుకుంటున్న డబ్బులు మాకు ఇవ్వకుండా వేరే అకౌంట్లో వేస్తున్నారంటే మా కొండా గారిని ఏవో గారు దుర్భాషలాడి నీ దిక్కున్నా గారు చెప్పుకో, నా డబ్బులు నా ఇష్టం, నా అకౌంట్లోకి వచ్చినాయి అని చెప్పి ఆయన దురుసుగా ప్రవర్తించిన ప్రవర్తన నచ్చగా ఈ రోజున మరి ఆఫీస్ కాడికి వెళ్తే తాళాలేసి పారిపోయిన పరిస్థితి. మరి ఏవో గారు ఎక్కడ ఉన్నారో కలెక్టర్ గారు అసగట్టుకుని ఆయన వెంటనే సస్పెండ్ చేయాలని, మా కొండా గారిని తిట్టినందుకు అతని మీద కేసు నమోదు చేయాల్సిందిగా ప్రార్థిస్తూ, అదేవిధంగా ఎస్ఐ గారికి అలాగే సిఐ గారికి ఎస్పీ గారికి కూడా కంప్లైంట్లు ఇస్తున్నాం. ఖచ్చితంగా వీటి మీద యాక్షన్ తీసుకోకపోతే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం అవుతుందని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన రైతులకి అందరికీ నమస్కారం. రెండు మూడు రోజులుగా మూడు కోట్ల డెబ్బై రెండు లక్షలు స్కామ్ జరుగుతుందని వాపోతున్నారు.
కాదండి, ఆరు కోట్లు.
దాని మీద రైతులకి ఎన్ను దాన్ని అండ అండగా ఉండాల్సిన అధికారులే ఎండుపోటు పోవడం చాలా దుర్మార్గమైన విషయాలు. ఇది ప్రైవేటులను పెట్టుకుని ఎంతమంది రైతులు